Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని హర్షవర్ధనుడికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. యశోవర్మన్ ఆస్థానంలోని ఒకపతి రాజా రచించిన పుస్తకం ఏది? ఆన్సర్ గౌడవాహ. బోధి వృక్షమును నరికివేసిన వారు ఎవరు? ఆన్సర్ గౌడ శశాంకుడు. ప్రభాకవర్ధనుని రాణి ఎవరు? ఆన్సర్ యశోమతి. కనోజును పాలించిన చివరి గొప్ప పాలకుడు ఎవరు? ఆన్సర్ యశోవర్మన్. ఉత్తర రామచరిత, మహావీర చరిత, మాలతీ మాధవన్ అను పుస్తకాలను రచించింది ఎవరు? ఆన్సర్ భవభూతి. హర్షవర్ధనుని చరిత్రకు పురావస్తు ఆధారం ఏమి? ఆన్సర్ నౌసాసి తామ్ర శాసనం. చైనా వాజ్మయం ప్రకారం హర్షుని ఆస్థానానికి రాయబారులు పంపిన చైనా చక్రవర్తి ఎవరు? ఆన్సర్ టైచుంగ్. ప్రభాకరవర్ధనుని బిరుదు ఏమిటి? ఆన్సర్ హునహరణ కేసరి. హర్షునికి అతని దండయాత్రలలో సహాయపడిన అతని మిత్రుడు కామరూప పాలకుడు ఎవరు? ఆన్సర్ భాస్కరవర్మ. రెండవ పులకేశి హర్షవర్ధనుణ్ణి ఏ యుద్ధంలో ఓడించాడు? ఆన్సర్ నర్మదా యుద్ధం. రెండవ పులకేశి హర్షవర్ధనుణ్ణి ఓడించినట్లు తెలియజేయు ఆధారం ఏది? ఆన్సర్ ఐహోలు శాసనం. హర్షుని పాలనా విధానం ఎవరి పాలనను పోలి ఉంటుంది? ఆన్సర్ గుప్తులు. హర్షయుగంలో విదేశీ వ్యవహారాల మంత్రి ఎవరు? ఆన్సర్ మహాసంధి విగ్రహాధికృత. హర్షయుగంలో దేశీయ వ్యవహారాల మంత్రి ఎవరు? ఆన్సర్ రాజస్థానియా. హర్షయుగంలో ప్రభుత్వ పత్రాలను భద్రపరచు అధికారి ఎవరు? ఆన్సర్ దివరపతి. హర్షయుగంలో భూమి శిస్తు పంటలో ఎంత శాతం? ఆన్సర్ ఒకటి బై ఆరో వంతు.
హర్షయుగంలో సమాజంలో బాగా ప్రబలిన దురాచారాలు ఏవి? ఆన్సర్ సతీ సహగమనం, అస్పృశ్యత. పుష్యభూత వంశస్థుల ఆరాధ్య దైవం? ఆన్సర్ శివుడు. హర్షుడు తొలుత ఎవరి భక్తుడు? ఆన్సర్ మహాశివుడు. హుయాంగ్ శాంగ్ ప్రోద్బలంతో హర్షుడు అవలంబించిన మతం? ఆన్సర్ మహాయాన బౌద్ధం. హర్షయుగంలో విశ్వవిఖ్యాతిగాంచిన విద్యా కేంద్రం ఏది? ఆన్సర్ నలంద. హర్షయుగంలో అధికార భాష ఏది? ఆన్సర్ సంస్కృత భాష. బాణుడు, మయూరుడు ఎవరి ఆస్థాన కవులు? ఆన్సర్ హర్షుడు. మయూరుడు రచించిన గ్రంథం? ఆన్సర్ సూర్య శతకం. హర్ష యుగ అనంతరం ప్రసిద్ధిగాంచిన కవులు ఎవరు? ఆన్సర్ భవభూతి, భర్తృహరి. సంస్కృతంలో నీతి పద్యాలైన సుభాషిత రత్నావళి గ్రంథకర్త ఎవరు? ఆన్సర్ భర్తృహరి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.